Welcome to srigiritv. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు శ్రీ క్షీరరామలింగేశ్వర ఆలయం దగ్గర ఉన్నాం. ఈరోజు ఈ ఆలయ విశేషాల గురించి తెలుసుకుందాం.
క్షీరారామం పార్వతీ సమేతుడైన శ్రీరామలింగేశ్వరుడు వెలిసిన పుణ్యక్షేత్రం. ఇది ఏపీలోని పంచారామాలుగా ప్రసిద్ధి చెందిన 5 పుణ్యక్షేత్రాల్లో ఒకటి. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో కొలువై ఉంది. దీనినే క్షీరారామలింగేశ్వర స్వామి దేవాలయం అని కూడా అంటారు. ఈ మందిరాన్ని చాళుక్యుల కాలంలో అంటే 10, 11 శతాబ్దాల్లో నిర్మించారు. ఈ దేవాలయ స్తంభంపై ఉన్న 13వ శతాబ్దపు శాసనం ప్రకారం ఈ గుడిని సృష్టించిన శిల్పాచార్యుడు బ్రహ్మశ్రీ కాశీ శూలాచార్య. ఈ గుడి గోపురం 9 అంతస్తులతో 125 అడుగుల ఎత్తుతో దర్శనమిస్తుంది. ఇక్కడి శివలింగం స్వచ్ఛమైన పాలలాగా తెల్లగా మెరుస్తూ భక్తులకు కనువిందు చేస్తుంటుంది. శ్రీ మహావిష్ణువుచే శివలింగం ప్రతిష్ఠించబడిన ఈ పుణ్యక్షేత్రానికి విష్ణుమూర్తే క్షేత్రపాలకుడు కూడా. ఆది శంకరాచార్యుడు ఈ క్షేత్రాన్ని దర్శించి శ్రీచక్రం ప్రతిష్ఠించాడు. శివలింగం పైభాగం మొనదేలి ఉండడం వల్ల ఇక్కడి స్వామివారిని కొప్పు రామలింగేశ్వరుడు అని కూడా పిలుస్తారు. ఈ ఆలయంలో పరమశివునితో పార్వతీదేవి పూజలందుకుంటుంది. ఇది కుమారస్వామి ఛేదించిన ఆత్మలింగపు పైభాగమని భక్తుల నమ్మకం.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు శ్రీ పంచారామ క్షేత్రం శ్రీ ఉమా క్షీరారామలింగేశ్వర స్వామి అని చెప్పి నామకరణంతో పిలుస్తూ ఉంటారు. అయితే పంచారామ క్షేత్రాలు అని చెప్పి ఎలా ఏర్పడ్డాయా అంటే, తారకాసురం ఒక రాక్షసుడు శివుడిని వరం అడుగుతారు. ఏమిటయ్యా అంటే నాకు చావు అనే వరం లేకుండా కోరుకుంటారు. అయితే స్వామివారు పరమేశ్వరుడు దానికి పుట్టిన ప్రతి ఒక్క జీవికి కూడా మరణం ఉంటుంది కాబట్టి వేరే ఒక వరం కోరుకోమంటే స్త్రీ యొక్క గర్భంలో పుట్టిన వారి చేత చావు కోరుకున్నారని చెప్పని అప్పుడు స్వామివారు ఆయనకి ఆత్మలింగాన్ని ప్రసాదించారని చెప్పని ఈ ఆత్మలింగాన్ని కంఠాభరణం వేసుకున్న దాని తర్వాత ఈ దేవతామూర్తులు ఇంద్రలోకాన్ని మొత్తం అందరూ కూడా ఇబ్బంది పడడంతో ఈ దేవతామూర్తులు మొత్తం అందరూ కూడా విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి స్వామి ఇది మా పరిస్థితి అని చెప్పి మొరపెట్టుకుంటే స్త్రీ యొక్క గర్భంలో నుంచి పుట్టిన వారు ఎవరన్నా ఆలోచిస్తే కుమారస్వామి పుట్టలేదు కాబట్టి ఈ కుమారస్వామి యుద్ధంలో పంపడం జరుగుతుంది. ఈ కుమారస్వామి శక్తి ఆయుధం చేత ఆత్మలింగాన్ని 5 ముక్కల కింద ఛేదిస్తారు. ఈ 5 ముక్కలు కూడా పంచ ఆరామాలు అని చెప్పి చెప్పబడతారు. మనకిది క్షీరారామలింగ స్వామి చెప్పి నామకరణంతో పిలుస్తారు. అయితే స్వామివారు రాముల వారు ప్రతిష్టాపన చేశారు కాబట్టి శ్రీరామ్ అంటే పాలు కాబట్టి క్షీరారామరామలింగేశ్వర స్వామి నామకరణంతో స్వామివారిని ఇక్కడ పిలుస్తూ ఉంటారు.
స్వామివారికి ఎదురుగా ఉన్న ప్రాకార మంటపంలో పార్వతీదేవి కొలువై ఉంటుంది.
ఆ పక్కనే సుబ్రహ్మణ్యస్వామి ఆలయం, రుణహర గణపతి ఆలయాలు కనిపిస్తాయి. ఈ రుణహర గణపతిని దర్శించడం వలన అప్పుల బాధల నుంచి బయటపడతామని భక్తులు భావిస్తూ ఉంటారు. ఈ ఆలయానికి ఓ విశిష్టమైన స్థల పురాణం కూడా ఉంది. పూర్వం ఉపమన్యుడు అనే శివభక్తుడైన బాలకుడి కోసం శివుడు తన త్రిశూలంతో నేలపై గుచ్చగా అక్కడి నుంచి పాలధారలు పొంగిపొర్లాయని, ఈ కారణంగానే ఈ ప్రాంతం క్షీరపురి, పాలకొలను, ఉపమన్యుపురంగా ప్రసిద్ధి చెందినట్లు స్థలపురాణం చెబుతోంది. క్షీరమంటే పాలు. ఆ పేరు మీదుగానే పట్టణానికి పాలకొల్లు అనే పేరొచ్చింది. స్థల పురాణం ప్రకారం ఒకప్పుడు శివుడు ఇక్కడ బాణం వేస్తే భూమిలో నుంచి పాలు ఉబికి వచ్చాయి. ప్రతిరోజూ చేయబడే అభిషేక క్షీరంతో ఈ చెరువు నిండిపోయి పాలకొలను అనే పేరుతో ప్రసిద్ధి చెందిందని చెబుతుంటారు.
క్షీరం అంటే పాలు. ఒకప్పుడు ఇదంతా ఒక దండకారణ్యం. ఈ దండకారణ్యంలో ఎప్పుడూ కూడా ఆహర్నిశం చెట్టుల్లో నుంచి పాలు కారుతూ ఉండేవి. ఈ దండకారణ్యంలో శ్రీరామచంద్రమూర్తి వారు దండకారణ్యం చేస్తుండగా ఏమిటయ్యా ఈ కొలను అని చెప్పి చూడగా ఈ కొలంలో నుంచి వచ్చిన లింగం కాబట్టి రాముల వారు ప్రతిష్టాపన చేశారు కాబట్టి క్షీరారామ రామలింగేశ్వరం చెప్పి నామకరణంతో ఈయన పిలుస్తారు.
ఇక పంచారామాలైన అమరారామం, ద్రాక్షారామం, భీమారామం, కుమార భీమారామంలతో పాటు క్షీరారామం కూడా ఎంతో ప్రసిద్ధి చెందింది. కార్తీక మాసంలో ఇక్కడ విశిష్ట పూజలు జరుగుతుంటాయి. ఆ పరమ పవిత్రమైన శివలింగాన్ని దర్శించుకునేందుకు సుదూర ప్రాంతాల నుంచి భక్తులు తరలివస్తూ ఉంటారు. స్వామివారికి అభిషేకాలు, అర్చనలు, అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేస్తారు. మహిళలు కార్తీక దీపాలు వెలిగించి బ్రాహ్మణులకు దానాలు చేస్తారు.